Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. బీసీ ఉద్యమం గురించి సాయి ఈశ్వరాచారి మరణించిన సందర్భంగా అసలు సాయి ఈశ్వరాచారి ఎందుకు బీసీ ఉద్యమం గురించి అతనే ఎందుకు మరణించిండు, దానికి గల కారణాల గురించి చర్చించడానికి మనతో ఉన్నారు బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నిర్దం భాస్కర్ గౌడ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా బీసీ ఉద్యమం గురించి సాయి ఈశ్వరాచారి ఆత్మహత్య చేసుకొని మరణించిండ్రు హాస్పిటల్లో చికిత్స పొందుతూ, దానికి గల కారణాలు, అతనే ఎందుకు ఆత్మహత్య చేసుకుంటూ బీసీ ఉద్యమంలో ఇంత ముందుకు ఎప్పుడైనా పాల్గొన్నారా సార్?
ముందుగా విధాత న్యూస్ వారు శుభాకాంక్షలు.
ఓకే.
తర్వాత ఉద్యమ స్ఫూర్తితో మీరు పిలవడం, ఒక ఉద్యమకారుని, బీసీ ఉద్యమకారుని చావు గురించి ఈరోజు మీరు చర్చించడం శుభపరిణామం. ఎందుకంటే నిన్న మేము చూసినాం, గాంధీ ఆసుపత్రిలో సాయి ఈశ్వరచారి మృతదేహం పన్నెండు యాభై ఆరు నిమిషాలకు డాక్టర్లు చనిపోయినారు అని ఇచ్చినాక ఒక్క ఛానల్ కూడా, అగ్రవర్ణాల ఛానల్, ముఖ్యంగా శాటిలైట్ ఛానల్స్ ఒక్కరు కూడా రాలేదు. ఎందుకంటే ఒక బీసీ ఉద్యమంలో భాగంగా సాయి ఈశ్వరాచారి తీన్మార్ మల్లన్న దగ్గరికి పోయినారు క్యూ న్యూస్కి. అక్కడ బయటకు వచ్చేసి మల్లన్న గారు లేరని చెప్పగానే బయటకు వచ్చేసి ఎంబడి కిరోసిన్ పోసుకొని చనిపోవడం, అది ఏ పరిణామాలు ఏమి అనేది విశ్లేషణ చేయలేము. ఎందుకంటే వాస్తవాలు తెలియంది మనం మాట్లాడుకోలేము. కానీ అతను బీసీ బిడ్డగా బీసీల గురించి ఎప్పుడు నిరంతరం బీసీ ఉద్యమం గురించి, బీసీల గురించి ఎప్పుడు ఆలోచన చేసే వ్యక్తి అని వాళ్ళ కుటుంబ సభ్యులు నిన్న చెప్పడం జరిగింది.
ఓకే.
గాంధీ ఆసుపత్రిలో అతనికి ముగ్గురు పిల్లలు, వాళ్ళ భార్య.
Okay. Okay.
వాస్తవానికి ఈ చావు సాయి ఈశ్వరచారి ఒక మరణం, ఒక ఆయన ఆత్మ బలిదానం ఈ రాజకీయ పార్టీలే అని చెప్పాలి.
Okay.
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని ఏ వన్గా పెట్టాల్సిన సందర్భం ఉంది.
Okay.
ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పింది కూడా రేవంత్ రెడ్డి గారు. ఎవరైనా అడగలే, ఏ బీసీ బిడ్డలు పోయి సార్ మీరు ముఖ్యమంత్రి కావడానికి మాకేమిస్తారని బీసీ బిడ్డ ఎస్ బీసీ సంఘాలు పోయానని నిలదీయలే.
Okay.
కానీ ఆయనంటూ ఆయన బీసీ వాళ్ళని ఆత్మ గౌరవాన్ని మీకు ప్రతిరూపంగా మీకు కావాల్సిన హక్కును నేను ఇస్తాము, మా పార్టీ ఇస్తుందని కామారెడ్డిలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అతన్ని సామాజిక వర్గం వారినే ప్రభుత్వం ఏర్పడ్డాక అసలైన విషయం వచ్చింది, రిజర్వేషన్స్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మీరు ఇచ్చిన మాట కట్టుబడి పనిచేయాలని బీసీ సంఘాలు పోయి అడిగినప్పుడు ఆయన అతని సామాజిక వర్గంతోనే కోర్టులో కేసు వేయడం జరిగింది.
ఓకే.
అంటే చెప్పింది ఆయన్నే, మాకు ఇచ్చేస్తా ఇస్తాన్న వాటాని మాకు ఇవ్వండి, సామాజికంగా మాకు ధర్మంగా మాకు రావాల్సిన హక్కుని మీరు ఇస్తా అని చెప్పినారు, ప్రభుత్వం ఏర్పరచుకున్నారు, ప్రభుత్వంలో వచ్చారు కదా, మా వాటాని మాకు అప్పగించండి అని అడిగితే అతని సామాజిక వర్గంతోనే కోర్టు ద్వారా కంప్లైంట్ చేపించి కోర్టు ద్వారా అడ్డంకులు చెప్పించేసి రిజర్వేషన్స్ ఇవ్వలే.
ముఖ్యంగా చూసుకుంటే మొన్న నైట్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు, తర్వాత గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆ సందర్భంగా నిన్న మీరు సందర్శించిన అన్నారు, అతన్ని ప్రత్యక్షంగా మాట్లాడారా సార్? మీరు అతను ఏమని చెప్పాడు?
వాస్తవానికి మేము అతనికి ప్రత్యక్షంగా మాట్లాడలేకపోయినాం, ఆ అవకాశం మాకు రాలేదు. ఎందుకంటే అప్పటికే అతను హాస్పిటల్లో చాలా ఇబ్బందులు ఉన్నారు. మేము పోయే లోపట్నే మేము పోయి అక్కడ చూసే లోపట్నే అతని ఒక తుదిశ్వాస కూడా పోయింది, అమరుడైనాడు. ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మా వాళ్ళ భార్యలో చెప్పడం అదే ఎప్పుడు నిరంతరం బీసీల గురించి, బీసీ ఉద్యమాల గురించి, బీసీల రిజర్వేషన్స్ గురించి ప్రస్తావన చేసేవాడు. బీసీ మీటింగ్లు ఉంటే కూడా బీసీల గురించి ఎక్కడ అతనికి తెలిసినా కూడా బీసీ సంఘాల ఒక సమావేశంలో చురుగ్గా పాల్గొంటాడు. అతనికి బీసీల పైన ఉన్న మక్కువ అని.
ఓకే
మీకు మరొక ఉదాహరణ చెప్తా. శ్రీకాంత్ చారి కూడా విద్యార్థి. తెలంగాణ ఆత్మ గౌరవం సమైక్య రాష్ట్రంలో నిధులు నియామకాలు మాకు వస్తే మేము మా రాష్ట్రంలో ఆత్మగౌరవంతో బతాం అని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మొదటిగా అమరుడైన శ్రీకాంతచారి రాష్ట్ర ఏర్పాటు కొరకు. అంటే దుర్మార్గం ఏంటంటే అమరులు కావడంలో ముందు స్థానంలో ఉండేది బీసీలే. బీసీ బిడ్డలే ప్రాణాలు పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి అంటే మా హక్కు మాకు వస్తుంది అని చెప్పి మాకు ఆశలు పెట్టి బీసీ బిడ్డలకు, బీసీ విద్యార్థులకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధంగా మాకు అవకాశాలు వస్తాయని చెప్పడం, రాజకీయాలుగా వాళ్ళు మా కేవలం మమ్మల్ని ఓటు బ్యాంక్ అని, ఓటర్గానే మమ్మల్ని వాడడం. దీంట్లో ఒక దుర్మార్గం ఏంటంటే ఇంటి దొంగలుగా మా సంఘాలలో కొందరు ఉంటారు.
ఓకే
వాళ్ళని ముందు పెట్టేసి వారి ద్వారా మా మా కుల సంఘాలని, మా బీసీ బిడ్డలకు అన్యాయం జరగడం మనం చూస్తున్నాం.
నిన్న చికిత్స పొందుతున్న సందర్భంలో సాయి ఈశ్వరాచారి కుటుంబ సభ్యులతోనైనా మరి ఇతర నేతలతోనైనా ఏమైనా ఉద్యమం గురించే చనిపోయినా అని చెప్పారా, లేదా వేరే ఇతర కారణాల వల్ల చనిపోయారంటారా? ఆయన ఏం చెప్పిండు అసలు వాస్తవానికి?
వాస్తవానికి కూడా బీసీ బిడ్డ అమరుడైనాడు. వాళ్ళ పేరెంట్స్ కూడా స్టేట్మెంట్ అదే ఇచ్చినారు. ఎప్పుడు నిరంతరంగా బీసీల గురించి, బీసీ సంఘాల గురించి, బీసీ సమావేశాల గురించి చురుగ్గా పాల్గొంటాడు. అతనికి అది మనోవేదన వల్ల అయ్యింది. ఆ మనోవేదన కూడా నలభై రెండు శాతం ఇస్తాన్న కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం ఇస్తాను రిజర్వేషన్స్ ఇవ్వలేదు. స్థానికంగా జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా కేవలం పదిహేడు శాతంకే నిమిత్తం చేసినారు. చెప్పిన మాట మీద కట్టుబడలేకపోయినారు. అదొక మనోవేదన ఉండే ఆ విషయాలపైనే చర్చించాలి, ప్రశ్నించాలి అనే ఎప్పటికప్పుడు అతను ఆవేదన పొందాడు. ఆవేదనలో భాగంగానే నిన్న కిరోసిన్ పోసుకొని కిరోసిన్ పోసుకొని రేపొద్దున నాకు రావాల్సిన ఉద్యోగం కూడా రాదు, నలభై రెండు శాతం వస్తే మా అందరిలో మాకు కూడా ఉద్యోగం వస్తుంది, మాకు కూడా వాటా వస్తుంది, రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా మా రిజర్వేషన్స్ మాకు సంద వచ్చేస్తే సందర్భంగా బాగుంటాయని ఆలోచనలు ఉండే. కానీ ప్రభుత్వం నేను పదిహేడు శాతం రిజర్వేషన్లు కేవలం సర్పంచ్లకు అందడం ఆ మనోవేదనలే అతను చనిపోయాడని భావిస్తున్నాం.
ఓకే. ఇంకా అసలు ఇతను సాయిశ్వరాచారి బీసీ ఉద్యమం గురించి అని చనిపోయిండని అంటున్నారు. అసలు క్యూన్యూస్ ముందే ఎందుకు చనిపోవడం జరిగింది? అసలు క్యూన్యూస్కు ఈ సాయిశ్వరాచారికి ఏం సంబంధం?
గతంలో కూడా తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ ఆఫీస్కి పోయినారు అని చెప్పడం జరిగింది. మేము కూడా టీవీ ద్వారా, మీడియా ద్వారా కూడా తీన్మార్ మల్లన్న కూడా ఆర్థికంగా నేను గతంలో కూడా తనకి సహాయం చేసినాను. నేను కాదు ఇబ్బందులు ఉండే బీసీ బిడ్డ ఈ ఈ విధమైన ఒక విధానం చెప్పిండు అని చెప్పి వినడం. కానీ వాస్తవాలు కూడా దాగవు, వాస్తవాలు నూటికి నూరు శాతం బయటకు వస్తాయి. అక్కడ ఏం జరిగింది, ఎందుకు అతను అమరుడైనాడు అనే విషయం పూర్తిగా త్వరలోనే మనకు తెలుస్తాయి.
ఓకే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సాయి ఈశ్వరాచారి మరణం సందర్భంగా బీసీ ఉద్యమం ఎటు దిశగా వెళ్ళబోతుందంటారు?
ఈరోజు రాష్ట్రం అంతా కూడా, మీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా చూడొచ్చు, ఈరోజు బీసీలు ముఖ్యంగా చాలా చాలా గొప్పగా ఈరోజు ముందుకు వస్తున్నారు. ఈరోజు మా చావులు, మా పిల్లల చావులకు ఈ ప్రభుత్వం కారణమైంది. జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లో సాయి ఈశ్వరాచారికి నివాళులర్పిస్తాం. నిజమైన నివాళులు మా ఓటేసి జనరల్ స్థానంలో కూడా బీసీ అభ్యర్థులను గెలిపించేసి సర్పంచులు చేసుకుంటాం. సాయి ఈశ్వరాచారి యొక్క అమరునికి నివాళులు సర్పంచ్గా మా ఓటుగా మా సత్తాన్ని చూపిస్తామని ఈరోజు రా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సర్పంచ్ కూడా జనరల్ స్థానంలో ముఖ్యంగా కూడా ఏకగ్రీవంగా బీసీలము ఓటేసుకొని గెలుస్తాం. ఓటేపించుకొని మేము ప్రభుత్వాలకు, ఈ రాజకీయ పార్టీలకు కనువిప్పు చేస్తాం. మీరు కేవలం మమ్మల్ని ఓటు బ్యాంక్గా మా పానాలు, మా పిల్లల యొక్క ప్రాణత్యాగాలు పెట్టి మీరు ముందుకు పోతున్నారు. మా సత్తా ఏంది చూపిస్తామని రాబోయే రోజుల్లో ఓటు ద్వారానే ఈ రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో బుద్ధి చెప్తారని పూర్తి విశ్వసిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా పదిహేడు శాతానికి కుదించి రిజర్వ్ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి బీఆర్ఎస్ పార్టీగా, బీసీ నాయకులుగా, అంటే బీఆర్ఎస్ పార్టీగా ఎందుకు సహకరిస్తున్నారు? అసలు పెద్ద ఎత్తున నిరసనలు కూడా ఎలాంటి అంత కనిపించలేదు.
రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒక చెట్టు కింద ఉన్నవే. మీరు ఏ రాజకీయ పార్టీ తీసుకోండి, ఒక బీజేపీ తీసుకోండి, అగ్రకుల వాళ్ళ చేతుల్లోనే పార్టీలు నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అగ్రకుల రాజకీయాల చేతుల్లోనే నడుస్తున్నాయి. వాస్తవానికి కూడా ఓట్లు బ్యాంక్గా మేము ఉన్నాము, మాకంటూ సొంతంగా ఒక పార్టీ లేదు. మా రాబోయే రోజుల్లో మేము వాస్తవానికి కూడా బీసీ బంధనంగా ఐక్యంగా బీసీలుగా ఒక రాజకీయ వేదికని ఏర్పరచుకోవాలి. మా ఓటు మేము వేసుకొని రాజాధికారంలో ముఖ్యమంత్రిగా బీసీ బిడ్డలని, బీసీ ముఖ్యమంత్రిగా, బీసీ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని సామాజికంగా హైయెస్ట్ ఓటింగ్ బ్యాంక్ బీసీలో ఉన్నాం.
ఓకే
ఆ విధంగా రావాల్సింది. చైతన్యమవుతారని ఈ విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మేధావి సంఘాలు, ముఖ్యంగా రాజకీయంగా ముందు వరుసలో ఉన్న పెద్దలు వీళ్ళందరూ కూడా ఇప్పుడన్నా, ఎందుకంటే మనకు బీజేపీ కానీ, అక్కడ కాంగ్రెస్ కానీ, ఇక్కడ బీఆర్ఎస్ కానీ, ఏ రాజకీయ పార్టీ కానీ ఏ బీసీని ఈ రోజు వరకు కూడా న్యాయంగా ధర్మంగా వారికి రావాల్సిన వాటాని కలిపిలేదు కలిపిలేదు కాబట్టే ఈరోజు బీసీల రిజర్వేషన్ గురించి ప్రస్తావన వచ్చింది. బీసీల గురించి మాకు రావాల్సిన హక్కుని మాకు ఇవ్వలేదు. ఏ రాజకీయ పార్టీలు కూడా నిలదీస్తలేవు. ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వంపై గట్టిగా మాట్లాడతలేవు. మేమన్నా మాట్లాడతాము, మా గొంతుగా మేము ముందుకు పోతాము, నా చావుతోనైనా సరే వీరన్నా కనువిప్పు అవుతారని చెప్పేసి సాయి ఈశ్వరచారి నిన్న పెట్రోల్ పోసుకొని తగలబడికొని అమరు కావడానికి కారణం ఉన్న రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ కూడా కారణమే అని చెప్పాలి.
ఓకే ఇక అటు చూసుకుంటే bc sangam నేతలు కూడా అంత ఈ పంచాయతీ ఎన్నికల సందర్భంగా పెద్ద నిరసనలు తీసుకురాలేదు. ఇది ఈ bc sangam నేతలు సాయేశ్వర సారి ఇంత ముందుకు బీసీ ఉద్యమంలో పాల్గొన్నారంటారా?
బీసీ బిడ్డగా అతను వాస్తవానికి బీసీ చురుగ్గా పాల్గొనేవాడు. బీసీ సంఘాలంటే కూడా, బీసీ మాటలన్నా కూడా, బీసీ సభలన్నా కూడా ముందు వరుసలో ఉండేవాడు సాయి ఈశ్వరాచారి.
Okay sir.
ఆ మనోవేదననే అతను చేసింది. నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో న్యాయం చేయలేకపోయింది. ఇక ముందు మాకేం న్యాయం చేస్తుంది? చేయదు. కాబట్టి ఆయన ఆయన మనోవేదనతో తట్టుకోలేకనే పెట్రోల్ పోసుకొని అతను అమరు కావడం జరిగింది.
ఇక్కడ ప్రస్తుతం చూసుకుంటే తన మరణం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వంకి ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందా? ఇక్కడ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు, ముందస్తు ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయా సార్ బీసీ ఉద్యమం ద్వారా?
ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్, బీసీలు చాలా చైతన్యమైనారు. గతంలో కేవలం ఓటు బ్యాంక్ అనే వివిధ పార్టీలకు వివిధ బీసీ సంఘాలు పనిచేశాయి. కానీ ఈరోజు ఆత్మగౌరవానికి ప్రతిరూపంగా బీసీ బిడ్డలు, బీసీ సంఘాలు, బీసీ ప్రతి ఒక్కరు కూడా మేమెంతో మాకంత రాజకీయంగా, విద్యపరంగా, విద్యార్థి పరంగా, ఉద్యోగపరంగా ప్రతి వాటాల్లో కూడా మా వాటాని సామాజికంగా మా వాటాని మాకు ఇయ్యాలి, ఇది ధర్మంది, ఈ న్యాయమైనది, సామాజిక తెలంగాణని నిర్మించుకుందాం, సామాజిక తెలంగాణనే మాకు రావాల్సిన వాటా మాకు వస్తుంది. కాబట్టి రేపు రోజుల్లో చైతన్యవంతులై అంబేద్కర్ గొప్ప ఆయుధం ఇచ్చినాడు, ప్రతి ఒక్కరికి ప్రతి గొప్ప ఆయుధం ఇచ్చినాడు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, బీసీలకు ఓటు బ్యాంక్, మీకు మీ ప్రశ్నించేదానికి మీ ఓటు ద్వారా మీ రాజాధికారంలో రండి. మీరు ఏ రోజు రాజాధికారంలో మీరు భాగస్వాములు అవుతారో అన్ని సమస్యలకు పరిష్కారం అవుతాయి. ఓటు అని చెప్పేసి ఆయన ఏలు పెట్టి చూపించిన ఆ ఆయుధం నీకు ఇచ్చినా నీ ఆయుధంతో నీ నీకు కావాల్సింది నువ్వు సాధించుకో అని చెప్పినారు. రేపటి రోజున అంతెందుకు, రేపు స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి. మేము పిలుపునిచ్చాం, మీ టీవీ ద్వారా కూడా మీ టీవీ ద్వారా కూడా మేము పిలుపునిస్తున్నాం. అన్న, ఈ రోజు సాయి ఈశ్వరాచారి నిజమైన నివాళులు అర్పించాలి. నీ బిడ్డ నా బిడ్డ రేపు పొద్దున మన బిడ్డల గురించి అతను ఆత్మ బలిదానం చేసినాడు. మన రాజకీయ భవిష్యత్తు గురించి, మన ఉద్యోగం గురించి, మన విద్య గురించి అతను బలిదానం చేసినాడు. ఆ బలిదానం ఉట్టిగా పోవద్దు. అతని నివాళులర్పించాలంటే నువ్వు ఏం చేయకు, నీ ఓటుని నీ బీసీ బిడ్డకై, అక్కడ ముఖ్యంగా జనరల్ స్థానంలో బీసీ బిడ్డకై, ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు కనువిప్పు అవుతుంది. బీసీ చైతన్యం పెరిగింది. రేపు జనరల్ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యేలు అధిక శాతము బీసీలే కావాలి, బీసీలే అవుతారు. ప్రభుత్వం కూడా బీసీల మీదనే నడుస్తుందని సాయి ఈశ్వరాచారి యొక్క ఘన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి
సార్ ముఖ్యంగా చూసుకుంటే అప్పుడు శ్రీకాంతాచారి తెలంగాణ ఉద్యమంలో భాగంగా అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అతను మరణానికి ముందు, మరణం తర్వాత చూసుకుంటే తెలంగాణ ఉద్యమంలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే బీసీ ఉద్యమంలో శ్రీ ఈ సాయి ఈశ్వరాచారి మరణం సందర్భంగా బీసీ ఉద్యమంలో మార్పులు ఏ విధంగా వస్తున్నాయి? కానీ మరణమే ఉద్యమానికి పునాది కాదు కదా. ఈ విధంగా మరణించుకుంటూ పోతే ఎంతోమంది కుటుంబంలో చీకటి రోజులు చూడాల్సి వస్తుంది. కానీ ఇది ఎంతవరకు ఏ విధంగా వెళ్తుంది బీసీ ఉద్యమం?
మీరు ఒకటి గమనించండి, ఒక పిల్లిని నాలుగు గోడల మధ్యనే కొడుతుంది, పులి అయి పులుస్తుంది. ఈ రోజు శ్రీకాంతాచారి తొలి అమరుడు ఎందుకు అయినాడు? నా చదువుకు సరైన ఉద్యోగం దొరకలేదు సమైక్య రాష్ట్రంలో, సమైక్య పాలనలో మాకు రావాల్సిన హక్కుని, మా రాష్ట్రంకి రావాల్సిన హక్కుని మాకు ఇస్తలేరు. మా కేసీఆర్ గారు ముందు వరుసలో తిరుగుతున్నా, ధర్నా చేస్తున్నా, నిరాదీక్ష చేస్తున్నా, ఎప్పటికప్పుడు పోలీస్ అణిచివేతతో పరిపాలన విధానంతో ఎక్కడికక్కడ ఉద్యమాన్ని అణిచివేస్తున్నారు.
ఓకే
ఎన్ని రోజులు అణిచివేస్తారు? ఈ అణిచివేతను నేను మనోవేదన పొందుతూ శ్రీకాంత్ చారి పెట్రోల్ పోసుకొని నడి రోడ్ల ఆత్మహత్య చేసుకున్నాడు, అమరుడైనాడు. ఆ అమరుడు తర్వాత తెలంగాణ ప్రజలు ఇంటికొకరు బయటికొచ్చి తెలంగాణ ఉద్యమం ఏంది, మా రాష్ట్రం ఎందుకు రావాలి అని ఆ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని నిలదీసి ఉద్యమాన్ని ఉర్రెత్తిచ్చినారు. ఆ స్ఫూర్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ రోజు మరొక బిడ్డ వచ్చిన తెలంగాణలో నాకు రావాల్సిన హక్కుని ధర్మంగా, న్యాయంగా, సామాజికంగా నా హక్కుని నాకు రావడం లేదు, నేను చదువుకున్న చదువుకు నాకు ఉద్యోగం దొరకలేదు, రాజకీయంగా నా ఒక సర్పంచ్ నిలబడదామంటే అగ్రకులాలు, రాజకీయ పార్టీలు కిడ్నాప్ చేసే సందర్భాలు దొరుకుతున్నాయి. చూస్తున్నారు మీరు టీవీలలో, పేపర్లలో.
ఓకే
ఇలాంటి తెలంగాణ గురించి మేము అమరులైనము. ఇప్పటికైనా సామాజిక తెలంగాణ సాధించాలి. నా బీసీ బిడ్డలకు రావాల్సిన ప్రతి హక్కుని కూడా మేము సాధించి తీరుతాం. ఈ సాధించుతామంటే పరిపాలకులు, పాలకులు ముందు వరుసలో నలభై రెండు శాతం అని చెప్పి ఎంత మోసం పదిహేడు శాతం ఇచ్చినారు. అంటే మా హక్కుని ఎప్పటికప్పుడు చేతిలో బెల్లం పెట్టేసినట్టు పెట్టేసి ఎంబడే గుంజేసుకుంటున్నారు. మా హక్కులు ఇచ్చినట్టు ఇచ్చేసి ఎంబడే మా ఆత్మ గౌరవాన్ని, మమ్మల్ని అవమానపరుస్తున్నారు. ఈ మనోవేదనతోనే ఈశ్వర సాయి చారి చనిపోయినాడు, అమరునాడు. ఆ అమరత్వానికి బీసీ బిడ్డలు, బీసీ సంఘాలు, బీసీ విద్యార్థులు, బీసీ ప్రతి బిడ్డ కూడా రేపొద్దున చూడొచ్చు. మొన్నటిదాకా జరిగిన బీసీ ఉద్యమం ఒకరెత్తైతే రేపు జరిగే ఉద్యమంలో పాలకులు, మంత్రులుగా ఉన్న బీసీ ప్రతి ఇంటిని ముట్టడి చేసే కార్యక్రమం ఉంటుంది. బీసీ ఆత్మగౌరవంగా సాయి ఈశ్వరాచారి అమరత్వాన్ని ఉట్టినే పోనీయం. ముందు వరుసలో మా ఓటుని మేమేసి స్థానికంగా జరుగుతున్న ఎలక్షన్లో రేపు మూడు విడతల ఎలక్షన్ జరుగుతున్నాయి, పదకొండు పద్నాలుగు మధ్య తరగతిలో ప్రతి ఒక్కరికి మేము పిలిపిస్తున్నాం. అన్న, ఆ సాయి ఈశ్వరాచార్య అని ఇంటి గురించి చనిపోలే, బీసీ జాతి గురించి చనిపోయిండు. ఈ రోజు నువ్వు సర్పంచ్ నిలబడతామన్నా కూడా ఈ అగ్రకుల పార్టీలు, అగ్రకుల రాజకీయ వ్యవస్థ మనల్ని కిడ్నాప్ చేయడు, మనం అవమానపరుస్తున్నారు. రాజకీయ వ్యవస్థ మొత్తం వారి చేతిలో ఉండాలి. ఈ రోజు గమనించవచ్చు మీరు, రాష్ట్రం అంటే కేవలం ఒక యాభై అరవై మంది చేతిలో ఉన్నాయి. యూనివర్సిటీలు ఎవరు అండి? ఈ రోజు హైదరాబాద్ చుట్టుముట్టున్నా, వరంగల్ చుట్టుముట్టున్నా ఒక అగ్రకులాలవే. హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఎవరండి? ఒక అగ్రకులాలవే. రాష్ట్రంలో ప్రభుత్వంలో మంత్రులుగా ఉండి కేవలము ప్రజాధనాన్ని, ప్రజా భూములని అన్నింటిని కూడా వారి చేతుల్లో పెట్టుకున్నారు. మా హక్కుని మాకిస్తే మా పరిపాలనలో మేము కూడా ముందు వరుసలు ఉంటాం. మా దాంట్లో కూడా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి, మా బీసీ ముఖ్యమంత్రి ఉంటే మాకు న్యాయం జరుగుతుంది. కాబట్టి రేపు స్థానిక ఎలక్షన్లో సర్పంచులు మొదటిగా అందరం గెలుస్తాం. రాబోయే రోజుల్లో మా ప్రభుత్వాన్ని, సామాజిక తెలంగాణని, బీసీ ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సాయి ఈశ్వరాచారి బలిదానాన్ని మేము ఉట్టిగానేం పోనీయం. నివాళులర్పించడంలో భాగంగా రేపు ఉద్యమం ఉవ్వెత్తులు లేస్తుంది. మంత్రుల ఇళ్లలో కూడా ముట్టడి చేస్తాం. ఇంకా ఉద్యమం ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఇంకా దీని ఉద్యమాన్ని మనకు రావాల్సింది ధర్మంది న్యాయంగా నలభై రెండు నుంచి యాభై శాతం రిజర్వేషన్స్ ఏ విధంగా సాధించుకుందాం అనేది మేధావులతోని చర్చించి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోతాం.
ఓకే సార్, వ్యక్తిగతంగా చూసుకుంటే మీరు బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసారు, ప్రజా సేవలు కూడా ఎన్నో విధంగా చేసుకుంటూ వస్తున్నారు. మీకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎందుకు ఎమ్మెల్యే టికెట్ లభించలేదు, దానికి గల కారణాలు?
<laughs> నువ్వు మళ్ళీ అంటున్నావు, ఈరోజు సాయిశ్వరాచార్య మన సొంతంగా ఆయన చనిపోవాలని చనిపోయిండా? ఇంత కాల్తేనే అమ్మా అయ్యా అంటాం, బర్ణాలు పెడతాం, నూనె పెడతాం, నెయ్యి పెడతాం. ఒంటి మీద అంత కిరోసిన్ పోసుకుంటే ఎంత ఆత్మఘోష కావచ్చు అతనికి, ఎంత అవమానాలు కావచ్చు అతనికి, ఎంత ఇబ్బంది పడి ఆత్మ బలిదానం చేసిన ముగ్గురు పిల్లలు ఆయన నమ్మి భూమి మీద ఉన్నాడు.
ఓకే సార్.
ఆయన భార్య ఉంది, కన్న తల్లి ఉంది. చావు ఊకనే చావరు, ఎన్నో ఇబ్బందులు అవుతాయి. ఎన్నో ఇలాంటి మాలాంటి వాళ్ళని చూసి కూడా ఈ రోజు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన వాడిని నేను, ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమకారునిగా పనిచేసిన వాడిని, రాష్ట్ర ఏర్పాటులో నా వంతుగా నేను కూడా ఒక చీమగా, ఒక చిన్న వ్యక్తిగా పనిచేసినాను. నేను ఒక రాష్ట్ర కార్యదర్శి వివిధ వివిధ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్గా పనిచేసినాను, పల్లబాట అని చాలా పనులు చేసినాం. కానీ ప్రభుత్వం వచ్చినాక నాకు కేవలం భాస్కర్ మాత్రమే ఉన్నాం, ప్రోటోకాల్ రాలేదు. ప్రభుత్వం మాదయింది, రాష్ట్రం మనదొచ్చింది, రాజకీయంగా మాకు రావాల్సిన హక్కుని మాకు రాలేదు. మేము ఏ రోజు కూడా మా తమ్ముళ్ళలాగా సాయి ఈశ్వర్ సార్ లాగా మనోవేదన పోలేకపోయినాం. ధైర్యంతో ఉన్నాం, బతుకుండి కొట్లాడదాం, పోరాడదాం, మన హక్కుని సాధించుకుందాం. మన హక్కుని సాధించుకోవడానికి మనం గిరిగీసి కొట్లాడి ముందు ఉద్యమంలో ముందు స్ఫూర్తితో పోదామని చెప్పేసి ఈ రోజు వరకు కూడా పది సంవత్సరాల ప్రభుత్వంలో కూడా ప్రభుత్వాలు మాకు చూడలేదు, బీఆర్ఎస్ పార్టీ చూడలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా వాస్తవానికి కూడా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తాం, హాస్పిటల్కి హెల్త్ కార్డు ఇస్తాం, చాలా వాగ్దానాలు చేసింది. ఈ రోజు వరకు కూడా ఒక్కటి చేయలే. కేవలం ఉద్యమకారులని, బీసీ బిడ్డలని ప్రభుత్వాలు కేవలం వాడుకుంటున్నాయి తప్ప వాళ్ళకి న్యాయం చేస్తలేవు. వాస్తవాన్ని కూడా నాకన్నా ప్రభుత్వాలు మేము చూసినాం ఈ రాజకీయ పార్టీలో, అంతెందుకు మా పార్టీలో చూసినాం. పార్టీకి సంబంధం లేదు, ఉద్యమానికి సంబంధం లేదు.
ఓకే.
ఎక్కడి నుంచో వచ్చేస్తుండు, డంప్ యార్డ్ నుంచి వచ్చేస్తున్నాడు, దాన్ని మనం కూర్చుంటున్నాడు, ఎంపీ సీట్లు తెచ్చుకుంటున్నారు. ఎంపీ సీట్లు వాళ్ళే తెచ్చుకుంటున్నారు, చైర్మన్లు వాళ్ళే అవుతున్నారు, మంత్రులు కూడా వాళ్ళే అవుతున్నారు. వీళ్ళకు పార్టీలకు సంబంధం లేదు, ఉద్యమానికి సంబంధం లేదు. రాత్రి రాత్రి పార్టీ మారుతున్నారు, పార్టీలు టికెట్లు ఇచ్చేస్తున్నాయి. మాలాంటి ఉద్యమకారులకు, మాలాంటి పార్టీకి పనిచేసేవారు, ముఖ్యంగా బీసీ బిడ్డలకే, ఇక్కడ కూడా బీసీ వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. కాబట్టి మా వంతు నిరంతరంగా ఈ రోజు ఇంత ఆవేదనతో మాట్లాడుతున్నంటే నాలో ఎంత అణిచివేత కావచ్చు, నేను ఎన్ని అవమానాలు పడుతుండొచ్చు. ఇక స్థానికంగా బీసీ బిడ్డ అంటే పలానా నిర్దం భాస్కర్ అనే పేరున్నా కూడా ఎందుకు రాజకీయంగా నాకు రావాల్సిన ఒక ఎందుకు రావట్లేదు అంటే అగ్రకులాల పార్టీలలో కేవలం మమ్మల్ని వాడడం తప్ప మాకు న్యాయంగా ధర్మంగా మాకు రావాల్సిన హక్కుని, మాకు రావాల్సిన ఖ్యాతిని ఏలేదు ఇస్తలేవు, మోసం చేస్తున్నాయి. ఆ మోసానికే మేము దిగబడి బీసీ ఉద్యమంలో చురుగ్గా ఉన్నాం. మా సాయి ఈశ్వరచారిలాగా మా సాయి ఈశ్వరచారిలాగా బిడ్డలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా మనోధైర్యం కోల్పోకండి. మనందరం మీ వెంబడున్నాం. విద్యార్థి సంఘాలు ఉన్నారు, మేధావి సంఘాలు ఉన్నారు, చాలా పెద్ద వ్యవస్థ ఉంది మనకు. మనము గిరిగీసి కొట్లాడదాం, మన రావాల్సిన హక్కుని మనం సాధించుకుందాం. ఆత్మ బలిదానాలతో మనకు రావు. ఆత్మ బలిదానాలు మనం చేసుకుంటే పక్కవాడికి తోని మనం కొట్లాడడానికి బలం కావాలి. మీరందరూ కూడా బతికుండి కొట్లాడాలి. మనం కొట్లాడడానికి ముందు పోదాం, మన హక్కులను సాధించుకుందాం. దీంట్లో ఏ మాత్రము వెనుక పోయేదే లేదు.
బీసీ నాయకులనే మిమ్మల్ని పక్కకు పెట్టారా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా, లేదా ఇతర కారణాలు ఉన్నాయా? ఎందుకు కేసీఆర్ గారు మిమ్మల్ని గుర్తించలేదు? బీఆర్ఎస్ రా ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీగా మీరు ఎన్నో సేవలు అందించిన మీరు ఎందుకు కేసీఆర్ గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోయారు? ఓన్లీ కేవలం బీసీ నాయకులనే పక్కకు పెట్టారంటారా?
మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఈరోజు సమైక్య రాష్ట్రంలో ఆ రోజు రంగారెడ్డి మినిస్టర్ ఎవరు? సబితారెడ్డి కాకపోతే మహేందర్ రెడ్డి గారు, ఆమె కాంగ్రెస్ అయినా టీడీపీ సమైక్య రాష్ట్రంలో. ఉదాహరణకు నల్గొండ ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాకపోతే జానారెడ్డి. అంటే ఈ రోజు వ్యవస్థ సమైక్య రాష్ట్రంలో ఉండే, మళ్ళా స్వరాష్ట్రంలో పన్నెండు మంది మంది చనిపోయినాక కూడా పన్నెండు మంది అమరులైన ఆత్మ గౌరవానికి ప్రతిరూపంగా వచ్చిన తెలంగాణలో కూడా, తెలంగాణ నూతన రాష్ట్రం కూడా, ఇరవై తొమ్మిదో రాష్ట్రం కూడా మళ్ళా ఎవరయ్యారు మంత్రులు?
అంత రెడ్డిస్.
మళ్ళా సామాజికంగా వాళ్ళ స్థానాన్ని ఎక్కడ మారలే, కేవలం పేరు మారింది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ అయింది. తెలంగాణ అయినాక ప్రతి జిల్లాలో కూడా వారే మంత్రులు అయినారు. టిఆర్ఎస్ అయితే వాళ్ళే మంత్రులు, బీఆర్ఎస్ అయితే వాళ్ళే మంత్రులు, బీజేపీ అయితే వాళ్ళే మంత్రులు, కాంగ్రెస్ అయితే వాళ్ళే మంత్రులు. రాత్రి రాత్రి పార్టీ మారుస్తారు, ఓటేసే వారిని మోసం చేస్తారు, ఓటేసి వాళ్ళ నమ్మకం ఉన్న పార్టీలపై ఓటేసిన వారిని అవమానపరుస్తారు. ఈ రోజు ఆ చైతన్యం వచ్చింది బీసీలలో. మన ఓటుని కూడా వాళ్ళు అవమానపరుస్తున్నారు, మన వేసిన ఓటుకు కూడా గౌరవం ఇస్తలేరు. ఈసారి మన ఓటు మనమే వేసుకుందాం, మన ఆత్మ గౌరవాన్ని కాపాడుకుందాం, మన బీసీ బిడ్డను తెచ్చుకుందాం, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుందామని చైతన్యమైనారు.
ఫ్యూచర్లో మీకు వ్యక్తిగతంగా మీరు ఎమ్మెల్యే టికెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయా సార్? ఏ పార్టీ?
పార్టీలు ఎందుకు ఇస్తాయి? మేమే పార్టీ పెట్టుకుందాం అని ఆలోచన ఉన్నాం. బీసీ బిడ్డలు బీసీలందరూ కలిసేసి ఐక్యంగా సొంతంగా ఒక కొత్త పార్టీ పెట్టుకుని మా ఓటు మేమే వేసుకుని మేమే అభ్యర్థులుగా నిలబడే యోచనల పెద్దలు ఉన్నారు. వ్యవస్థ నడుస్తుంది, ఒక ప్రణాళిక అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో బీసీ రాజ్యం అవుతుంది, బీసీల ప్రభుత్వం వస్తుంది. ఈ రోజు నేను చెప్తున్న నా పేరు అర్థం భాస్కర్. మీరు చూడొచ్చు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే జనరల్ ఎలక్షన్ లో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బీసీల ముఖ్యమంత్రులు అవుతున్నారు. బీసీల పార్టీ వాళ్ళనే, బీసీల వాళ్ళనే వాళ్ళు మంత్రులు అవుతున్నారు, బీసీ ముఖ్యమంత్రి అవుతున్నారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే బీసీ నేతలు చాలా మంది ఉన్నారు, నిరసనలు చేస్తున్నారు, కానీ వాళ్ళకు వాళ్ళు పార్టీ పరంగా వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నానే అంటున్నారు. వాళ్ళ మధ్య యూనిటీ ఉందా? ఈ ఉద్యమం ఎంతవరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి సార్?
మీరు ఈరోజు మీ స్టూడియో నన్ను ఎందుకు పిలిచినారు? బీసీ వాదం పెరిగింది, బీసీలో ఒక మార్పు జరుగుతుంది, బీసీలలో చైతన్యం వచ్చింది. ఒక బీసీ బిడ్డని మన స్టూడియో పిలిచేసి బీసీ ఒక నినాదాన్ని, బీసీలో ఒక గౌరవాన్ని ఆయన నోటితో నిందామని మీరు పిలిచినారు. అంటే ఇక్కడనే మార్పు జరుగుతుంది. ఇప్పటిదాకా జరిగిన అణిచివేతకు, ఇప్పుడు జరిగి జరిగిన మా పైన ఆ జరగాల్సిన అవమానాలకు ప్రతిరూపంగా మా వాళ్ళందరూ బీసీ తెలంగాణ చాలా చైతన్యవంతులు. మీరు చూడొచ్చు, చాలా చైతన్యవంతులు, అన్ని గమనిస్తారు. సమయం వచ్చినప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఆ సమయం వచ్చింది కాబట్టే నేను ఒక్కరిని నిర్దం భాస్కర్ బీసీ గురించి మాట్లాడుతున్నాను. కొందరు ఉన్నారు ఇంటి దొంగలు, కొందరు ఉన్నారు ఇంటి దొంగలుగా పనిచేసే సంఘాలు, వాళ్ళని కూడా గమనించినారు.
ఓకే సార్.
అందుకనే ఈ రోజు వ్యవస్థలో ఒక వ్యవస్థలో మేధావి సంఘాలన్నీ కూడా ఏకమైన రాష్ట్రంలో సామాజిక తెలంగాణ తీసుకురావడానికి రేపు వచ్చే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఎలక్షన్లో మన పార్టీగా మన పిల్లలని ఏ విధంగా ఎమ్మెల్యేలను చేద్దాం, ఎంపీలను చేద్దాం, ప్రభుత్వం ఏ విధంగా చేస్తాం. కేవలం నలభై సీట్లు మేము గెలిచిన బీసీలం రేపు ప్రభుత్వం బీసీలది అవుతుంది. నలభై సీట్లు నూట పంతొమ్మిది సీట్లలో నలభై నుంచి యాభై సీట్లు గెలిచిన బీసీలో ఒక ముఖ్యమంత్రి నిల్చుంటాడు. ఇది రాబోయే మీరు చూస్తారు. దాంట్లో ఎమ్మెల్యేగా మేము కూడా ఉంటాం. ఈ అవకాశం బీసీలు అందరూ కూడా మాకు ఇస్తారు. మా ఓటుని మేము వేసుకొని సామాజిక తెలంగాణని కూడా నిర్మించుకుంటాం.
ఓకే సార్, ఇక బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులుగా ఎన్నో సేవలు చేస్తున్న నిర్దం భాస్కర్ గౌడ్ గారు ఫ్యూచర్లో ఎమ్మెల్యే పదవి దక్కాలని కోరుకుంటూ సందేశం, మంచి సందేశం బీసీలకు సంబంధించి అందించారని కోరుకుంటూ ముగిస్తున్నాను. Okay, thank you sir.
Thank you Vidhata channel వారు వాస్తవానికి కూడా సామాజికంగా కాకుండా ఆరోగ్యపరంగా కూడా వివిధ రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో రమేష్ అన్న ఒక బీసీ బిడ్డగా నిరంతరం వాస్తవాన్ని కూడా ఈ యొక్క సంస్థ చైర్మన్ గారు బీసీ బిడ్డగా బీసీ గొంతులుగా ఎన్నో సేవలు చేస్తున్నారు. ఎంతో మంది ఇబ్బందులున్న సొంతంగా అతను సాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఒక ఛానల్ పెట్టడం, బీసీ ఉద్యమంలో వారి ఛానల్ని ముందు వరుసలో పెట్టి నాలాంటి బీసీ బిడ్డలకు కూడా రండి మీ గొంతు చెప్పండి, బీసీ సమాజంలో మార్పుకు నేను కూడా ఒకరిని అని ఈ విధాత ఛానల్ వారు రావడం చాలా సంతోషం. మరొకసారి మీ అందరికి ధన్యవాదాలు.
ఇవి సాయిశ్వరాచారి మరణం వెనుక కారణాలు. చూస్తూనే ఉండండి G R Vidhata news. Please subscribe G R Vidhata news. Thank you.